విత్తన బంతులను వెదజల్లి పచ్చదనం పెంపొందిద్దామని విశాఖపట్నం మెట్రోపాలిటన్ కమిషనర్ కెఎస్ విశ్వనాథన్ అన్నారు బుధవారం ఉదయం కైలాసగిరి కైలాసగిరిపై విఎంఆర్డీఏ ఆధ్వర్యంలో గ్రీన్ క్లైమేట్ టీం ఎన్జీఓ అందజేసిన విత్తన బంతులను వెదజల్లే కార్యక్రమాన్ని నిర్వహించిన అనంతరం మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యతగా స్వీకరించాలి అన్నారు వాతావరణ కాలుష్యంతో పర్యావరణంలో పెను మార్పులు సంభవిస్తున్నాయని తద్వారా భూతాపం విపరీతంగా పెరిగి ప్రకృతి వైపరీత్యాలు తరచూ సంభవిస్తున్నాయన్నారు పర్యావరణ పరిరక్షణకు తక్షణం చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు జీవ వైవిధ్యం ఉపయోగాలు ప్రస్తుతం అందులో జరుగుతున్న వివిధ మార్పులు ప్రతి ఒక్కరూ గుర్తించాలన్నారు సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ ఒక మొక్కను విధిగా నాటాలన్నారు విరివిగా మొక్కలను పెంచుకోవడం కోసం తగిన ప్రణాళికలను రూపొందిస్తున్నామని మరీ ముఖ్యంగా విశాఖను గ్రీన్ విశాఖగా మార్చటమే తమ ముందున్న ప్రధాన లక్ష్యమన్నారు ఈ కార్యక్రమంలో కార్యదర్శి దాట్ల కీర్తి డిఎఫ్ఓ శాంతి స్వరూప్ గ్రీన్ క్లైమేట్ టీం వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం రేంజ్ ఆఫీసర్లు శ్యామలా శివాని వర్క్స్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు ఆపరేషన్ తో ఇక్కడ సీట్ బాల్స్ అనేది వేయడం జరుగుతుంది సో ఇది ఇట్ ఇస్ పార్ట్ ఆఫ్ అవర్ కంటిన్యూస్ మిషన్ ఆఫ్ గ్రీనింగ్ ద సిటీ ఆఫ్ గ్రీనింగ్ విశాఖపట్నం సో దీంతో పాటు మనం కంటిన్యూస్ గా ఈ సీడ్ బాల్స్ అనేది వేయడం జరుగుతుంది ఇక్కడ అదర్ మేము కూడా అక్రాస్ అవర్ జూరిస్డిక్షన్ మేము డిఫరెంట్ ప్లాంటేషన్ యాక్టివిటీస్ అనేది కూడా మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా మేము టేకప్ చేయపోతున్నాం ఇట్ ఈస్ అ కంటిన్యూస్ యాక్టివిటీ దిస్ ఇస్ అ వెరీ ఇంపార్టెంట్ యాక్టివిటీ ఎస్పెషల్లీ సీయింగ్ హౌ మచ్ ఎఫెక్ట్ క్లైమేట్ చేంజ్ హావింగ్ సో మన సైడ్ నుంచి నేను ఏం అందరికీ కోరుతున్నానంటే ఇలాంటి గ్రీన్ స్టెప్స్ ఒక్కొక్కరు తీసుకుంటే కూడా ఈచ్ పర్సన్స్ వన్ కాంట్రిబ్యూషన్ విల్ యాక్చువల్లీ ఎండ్ అప్ సేవింగ్ అ లాట్ ఆఫ్ లైవ్స్ ఇన్ ద ఫ్యూచర్ అండ్ హెల్ప్స్ హెల్ప్ ద సిటీ హెల్ప్ ద ప్లానెట్ మేక్ అ బెటర్ ఫ్యూచర్ యాక్చువల్లీ సీడ్ బాల్స్ డిస్పర్సల్ అనేది ఈరోజు చేయడం జరిగింది ఇంతకుముందు కూడా చాలా సార్లు చేసాము అయితే ఈ ఇక్కడ సీడ్ బాల్ కైలాసగిరిలో చేయడానికి ప్రత్యేకమైన కారణం ఇక్కడ అంత సుబాబుల్ని పూర్వం డిస్పర్సల్ ఎక్కువ చేశారు అది అనుకోకుండా చాలా ఎక్కువగా ఈ వైల్డ్ వెరైటీ బాగా ఎక్కువగా అది ఈజీగా పెరిగిపోతుంది అది వీడిగా వీడిలా పెరిగిపోతుంది అది యాక్చువల్లీ దాన్ని సపరేట్ చేయాలంటే యాక్చువల్లీ ప్రతి అదరు ఫారెస్ట్రీ స్పీసీస్ కానీ అదర్ స్పీసీస్ కానీ మనం బాగా డెవలప్ చేస్తే వాటిని మనం సపరెస్ చేయొచ్చు తర్వాత నేచురల్ బయోడైవర్సిటీని బాగా ఇంప్రూవ్ చేయడానికి మనకు బాగుంటుంది ఆ కారణంగా ఈరోజు రత్నం గారు మనకి ఈ విషయంలో బాగా సహకరించారు అండ్ ఆయన వచ్చి క్లైమేటిక్ ఏంటిది ఎన్జిఓగా ఆయన బాగా ఈ విషయంలో బాగా హెల్ప్ చేశారు త్రీ థౌజండ్ సీడ్ బాల్స్ రెడీ చేసి ఆయన తరఫున ఆయన మనం మనకి సహకరించారు ఇవన్నీ కైలాస్ గుర్లో మనం స్ప్రే డిస్పర్స్ చేయడానికి మన కమిషనర్ గారిని పిలిచి మనం డిస్పర్స్ చేస్తాం ఇదే విధంగా ప్రతిసారి కూడా ఎవ్రీ ఇయర్ జూన్ నుండి మనం స్టార్ట్ చేస్తాము చేస్తే లాస్ట్ టైము ఇక్కడ ఎంత ముందు తొట్లకొండ ఏరియాలో కూడా మనం దీన్ని ప్రపోజ్ చేయడానికి రెడీ రెడీ అయ్యాము ఎక్కడెక్కడైతే జనరల్ గా ఫారెస్ట్ వాళ్ళందరూ కంబలకుండా ఇవన్నీ వీటిల్లో కూడా డిస్పర్స్ చేయడానికి పూర్వం ఉండేది ఇంతకు ముందు అకే అకేషియా స్పీసీస్ ని ఎయిర్ లో మనం హెలికాప్టర్ లో స్ప్రెడ్ చేశారు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఆ స్పీసీస్ అంతా వాళ్ళు మన అప్పుడు డ్రైవ్ అయిపోయిన హిల్స్ అన్ని కూడా గ్రీన్ గ్రీన్ గా గ్రీన్ ప్యాచ్ డెవలప్ చేయడానికి బాగా ఉపయోగపడ్డాయి బట్ ఏంటంటే వీడి వీడి పరంగా అది ట్వంటీ ఇయర్స్ దాటిన తర్వాత డైబ్యాక్ లాగా అయిపోతుంది ఆ స్పీసీస్ కాకుండా ఇప్పుడు సీర్బాల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే బయోడైవర్సిటీ బాగా ఇంప్రూవ్ చేయడానికే మనము ఇప్పుడు ప్రస్తుతానికి మన రేంజ్ ఆఫీసర్ల సహకారంతో మన ఇక గ్రీన్ గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ రత్నం గారు మనకి సహకరించి ఇవన్నీ తయారు చేసి ప్రత్యేకంగా తన వంతుగా ఈ డిపార్ట్మెంట్కి మనకి డిపార్ట్మెంట్ సహకారం చేసుకుని కైలాసగిరిలో గారు కమిషనర్ గారు వచ్చి కమిషనర్ గారు సెక్రటరీ గారు దగ్గరుండి ఇవన్నీ డిస్పర్స్ చేయించడం జరిగింది ఇదే విధంగా దీన్ని కంటిన్యూ చేస్తూ మనం నా న్యాచురల్ బయోడైవర్సిటీని బాగా ఇంప్రూవ్ చేయడానికి మనం ప్రయత్నిస్తామని మా వంతు మేము కృషి చేస్తామని కోరుకుంటాను